తిరుమలకు వచ్చే యాత్రికుల ఆరోగ్య భద్రతకు టీటీడీ పెద్దపీట వేస్తోందని ఈవో శ్యామలరావు చెప్పారు. తిరుమలలోని కౌస్తుభం విశ్రాంతి భవనం సమీపంలో ఉన్న బాలాజీ భవన్ హోటల్ను ఫుడ్ సేఫ్టీ విభాగం ఎఫ్ఎస్డి అధికారుల బృందంతో కలిసి గురువారం ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఈవో ఎఫ్ఎస్డి డైరెక్టర్ పూర్ణచంద్రరావుతో కలిసి హోటళ్లలో తయారు చేస్తున్న ఆహార పదార్థాలు, ముడి సరుకుల నిల్వ, శుభ్రపరచడం తదితర పద్ధతులను పరిశీలించారు. బంగాళాదుంపలు, కాలీఫ్లవర్ మరియు కొన్ని కిరాణా సామగ్రితో సహా చాలా కూరగాయలు కుళ్ళిపోయినట్లు వారు గుర్తించారు. పరిశుభ్రత, పారిశుధ్య చర్యలు కూడా నాసిరకంగా ఉన్నాయన్నారు. అనంతరం ఈవో మీడియాతో మాట్లాడుతూ కొందరు శ్రీవారి భక్తులు తిరుమల హోటళ్లలో భోజనం చేసి అస్వస్థతకు గురయ్యారని, యాత్రికుల నుంచి వరుసగా వచ్చిన ఈమెయిళ్ల ఫిర్యాదుల నేపథ్యంలో తాను ఎఫ్ఎస్డి బృందంతో కలిసి హోటళ్లను ఆకస్మికంగా తనిఖీలు చేశానని చెప్పారు. హోటల్ నిర్వాహకులు ఆహార భద్రతా నిబంధనలు పాటించడం లేదని, అపరిశుభ్ర పరిస్థితుల మధ్య హోటళ్లలో ఆహార పదార్థాలు తయారు చేస్తున్నట్లు తెలిపారు. తిరుమలలోని హోటళ్లు పరిశుభ్రమైన మరియు రుచికరమైన ఆహారాన్ని అందించాలనే లక్ష్యంతో భవిష్యత్తులో ఇలాంటి దాడులు మరిన్ని నిర్వహించనున్నట్లు తెలియజేశారు. హోటళ్లలోని తినుబండారాల తయారీలో నిబంధనలు ఉల్లంఘించినట్లు గుర్తిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పునరుద్ఘాటించారు. అనంతరం ఎఫ్ఎస్డి డైరెక్టర్ మాట్లాడుతూ తనిఖీల్లో ఈ హోటళ్లలో పూర్తిగా ఆహార భద్రతా నిబంధనలు పాటించనట్లు తేలిందన్నారు. హోటళ్లలో కుళ్ళిన కూరగాయలు, ముందు రోజు తయారు చేసిన ఆహారం, పలుమార్లు ఉపయోగించిన నూనె, ఎఫ్ఎస్డి నిబంధనలకు విరుద్ధమైన రంగు, రుచి పెంచే ముడి పదార్థాలను ఉపయోగిస్తున్నట్లు తమ తనిఖీల్లో గుర్తించామని ఆయన తెలియజేశారు. ఇక్కడ వంటగదిని వెంటనే మూసివేస్తామని, క్షుణ్ణంగా విచారణ జరిపిన తర్వాత హోటల్పై తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. అనంతరం ఎఫ్ఎస్డి డైరెక్టర్తో కలిసి EO mobile lab food safety on వీల్స్ను ప్రారంభించారు. ప్రత్యేకమైన ఈ వాహనం ఆహారం మరియు నీటి నాణ్యతకు తనిఖీ చేయడానికి అవసరమైన పరికరాలతో కూడిన ల్యాబ్ను కలిగి ఉంది. ఈ మొబైల్ ల్యాబ్లో 80 రకాల పదార్థాల నాణ్యతలను తనిఖీ చేస్తారు. దీన్ని ప్రత్యేకంగా తిరుమలలో ఆహారం, నీటి నాణ్యతా ప్రమాణాలను పరిశీలించేందుకు వినియోగిస్తారు. కాగా ఈ తనిఖీల్లో SE 2 Jagadishwar Reddy, Tirumala estate officer Vijayalakshmi, DE electricals Ravishankar Reddy, revenue AEO Chowdary ఉన్నారు. అదేవిధంగా Tirupati జిల్లా ఫుడ్ కంట్రోలర్ వెంకటేశ్వరరావు, ఎన్టీఆర్ జిల్లా ఫుడ్ కంట్రోలర్ గౌస్ ముహియుద్దీన్, పశ్చిమ గోదావరి జిల్లా food controller Srinivasarao, Tirumala food safety officer Jagadish పాల్గొన్నారు.
బట్ కొన్నిటి మీద కంప్లైంట్స్ వస్తున్నాయి, క్వాలిటీ బాగుంటలేదని. ఎస్పెషలీ ఈ బాలాజీ భవన్, బాలాజీ భవన్ వాడి బాలాజీ భవన్ కౌస్తుభం, దీని మీద ఎక్కువగా కంప్లైంట్స్ వచ్చాయి. ఇక్కడ నుంచి తిని వెళ్ళిన వాళ్ళు డైరియా రావడం ఇలాంటివన్నీ వస్తున్నాయని చాలా మెయిల్స్ కానీ కంప్లైంట్స్ కానీ వస్తున్నాయి. కంప్లైంట్స్ రావడంతో దాని మీద చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో స్టేట్ డైరెక్టర్ గారు, స్టేట్ ఫుడ్ సేఫ్టీ డైరెక్టర్ గారు పూర్ణచంద్రరావు గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళ టీం కూడా ఇవాళ ఇక్కడికి వచ్చారు. తర్వాత మా టీటీడీ టీం నుంచి జాయింట్గా ఈ మొత్తం అంతా కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. చాలా దారుణంగా ఉంది లోపల. అన్ఫార్చునేట్లీ కిచెన్ కూడా చాలా అన్హైజీనిక్గా ఉంది. ఫుడ్ సేఫ్టీ డైరెక్టర్ గారు చెప్పడం ప్రకారం ఇవన్నీ కూడా ప్రొహిబిటెడ్ కలర్స్ వాడటం, లేకపోతే పప్పు చూడండి ఎలా ఉందో ఇది. సో ఇలాంటి పప్పు చాలా నాసి రకం పప్పు, లేకపోతే నిల్వ అంటే చాలా పాడైపోయిన పప్పు, అలాగే ఫ్రిడ్జ్లో కూడా ఈ నిన్న చేసినవి, నిన్న వండినవి ఫ్రిడ్జ్లో పెట్టడం.
వండని
ఆ తర్వాత ఇవి ఎంఎస్జి అనేది,
rice colour, prohibited colours,
MSG ఇది prohibited colours, ఈ కలర్స్ వాడకూడదని చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఈ MSG Ajinomoto అంటారు, ఇది ప్రోహిబిటెడ్.
monosodium Ajinomoto
సో తర్వాత ఈ కుళ్ళిపోయిన పాడైపోయిన ఇవి తీసుకొచ్చి ఉడికించి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టారు, ఫ్రీజ్ చేశారు.
గుళ్ళు ఉడికించని ఫ్రిడ్జ్ చేశారు.
తర్వాత రైస్లో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. డైరెక్టర్ గారిని బ్రీఫ్ చేయాల్సింది. చాలా చాలా ఇష్యూస్ ఉన్నాయి. కిచెన్ క్లీన్లీనెస్ కానీ లోపల అసలు చాలా అన్హైజెనిక్గా ఉంది. దీని మీద ఫుడ్ సేఫ్టీ నుంచి చర్యలు తీసుకుంటారు దీని మీద.
ఈఓ గారికి చాలా కంప్లైంట్స్ వచ్చినాయి అని చెప్పి చాలా మెయిల్స్ వచ్చినాయి. దాని రూపేణ ఈ తిరుమల హిల్స్ కూడా మా డిపార్ట్మెంట్ నుంచే సేవ చేయడానికి, నోటిఫై చేయడానికి అవకాశం ఇచ్చారు ఈఓ గారు. ఈ రోజు నుంచి ఇంప్లిమెంట్ చేయడం మొదలు పెడతా ఉన్నాము. ఈ రూపేణా ఇక్కడ బాలాజీ భవన్ అనే కంప్లైంట్స్ వచ్చినాయని ఈఓ గారు చెప్పడం మూలాన మా టీం తోటి ఇద్దరు ముగ్గురు అసిస్టెంట్ కమిషనర్స్, ఇద్దరు ముగ్గురు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్, తర్వాత ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్ ఈఓ గారు ఎప్పుడు అవసరమైతే దాన్ని అక్కడ ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. Then and there samples 80 రకాల టెస్టులు చేయడం జరుగుతుంది. దాంతో ఇవాళ ఈ బాలాజీ భవన్ ఇన్స్పెక్ట్ చేస్తే చాలా దారుణంగా, ఎందుకంటే ఇంటర్నేషనల్ ఫేమ్ ఉన్న మన తిరుమల దేవస్థానానికి వచ్చే భక్తులకి ఈ రకమైన ఫుడ్ సప్లై చేస్తున్నారా అనేది మీ కళ్ళకు కనపడతానే ఉంది. వాస్తవంగా కిచెన్ వెరిఫై చేస్తే శానిటైజింగ్ కండిషన్ చాలా దారుణంగా ఉన్నాయి. శానిటైజింగ్ కండిషన్స్ ఎక్కడా ఫాలో చేయట్లేదు. మొత్తం వాటర్ స్టాగ్నెట్ అయ్యి ఉంది, వాసన వస్తూ ఉంది. తర్వాత స్టోర్ రూమ్కి వెళ్తే అన్ని అన్హైజెనిక్ కండిషన్లో స్టోర్ చేస్తున్నాయి. ప్లస్ కల్తీల మయం, పచ్చిపప్పు అయితే కలర్తో కూడా ఉంది, మినపగుళ్ళు అయితే పౌడర్తో ఉంది. తర్వాత ఎంహెచ్ఏ మోనోసోడియం గ్లూటమైట్ ఏదైతే ప్రొహిబిట్ చేసామో అది మొత్తం ప్యాకెట్లు 50 ప్యాకెట్లు సుమారు ఉన్నాయి. తర్వాత ప్రొహిబిటెడ్ కలర్స్ ఏదైతే ఫుడ్లో వాడొద్దని చెబుతున్నామో కార్సినోజెనిక్, ఇవాళ WHO readings ప్రకారం 88.5కి రీచ్ అవుతున్నారు. 100లో 85 మంది క్యాన్సర్ వచ్చిందనే కారణం, మెయిన్ కారణం కార్సినోజెనిక్ ఫుడ్ ఇది, దీన్ని వాడుతా ఉన్నారు. తర్వాత ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే పీడిఎస్ రైస్. పీడిఎస్ రైస్ ఈ ప్రెమిసెస్లో ఎక్కడా పీడిఎస్ రైస్ ఉండకూడదు. పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ రైస్ని వీళ్ళు పబ్లిక్కి ఆహారంగా అన్నంగా వండి పెడతా ఉన్నారు. దీంట్లో ఈ పీడిఎస్ రైస్ అని ఎట్లా చెబుతా ఉంటే దీంట్లో కెర్నల్స్ ఉన్నాయి, ఫోర్టిఫైడ్ కెర్నల్స్ దీంట్లో కలిపి ఉన్నాయి. ఫోర్టిఫైడ్ కెర్నల్స్ ఎక్కడా కూడా పీడిఎస్ రైస్తో తప్ప ఎక్కడా కలిపి ఉండవు. గవర్నమెంట్ వారు మంచి ఉద్దేశంతో ఫోర్టిఫై చేసి ప్రజలకు సప్లై చేస్తా ఉన్నారు. ఆ రైస్ని వీళ్ళు వాడుతా ఉన్నారు. తర్వాత ఇంకో దారుణమైన విషయం ఏంటంటే నిన్న వండిన అన్నాన్ని ఫ్రీజ్ చేసి, మిగిలిపోయిన అన్నాన్ని ఫ్రీజ్ చేసి ఇవాళ వడ్డించడానికి రెడీగా ఉంది. తర్వాత అన్ని రకాలైన ప్రిపేర్డ్ ఫుడ్స్ ఏది ఫ్రీజ్ చేయడానికి వీల్లేదు.